సమీక్ష చేసి దీని మీద ఒక నిర్ణయం చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. రెండవది, ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్నాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ తరఫున రాధాకృష్ణన్, ఇండియా బ్లాక్ తరఫున జస్టిస్ సుదర్శన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఈరోజు దేశం రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి రెండు పోస్టులు కూడా రాజ్యాంగబద్ధమైన పోస్టులు. ఎంపీలు ఎన్నుకుంటున్నప్పుడే కూడా రాజ్యాంగబద్ధమైన పోస్టులు. గతంలో ధన్ఖడ్ మధ్యంతరంగా రాజీనామా చేశాడు. ధన్ఖడ్ రాజీనామా కారణాలు ఏమిటో ఇంతవరకు ప్రజలకు వివరణ ఇవ్వాల. అనారోగ్యం అంటున్నారు, ఆయన బాగానే ఉన్నారు, ఆరోగ్యం అనారోగ్యం సమస్య లేదు. బీజేపీ చెప్పినట్టుగా ఆయన వినలేదు కాబట్టి ఆఖరి రోజుల్లో ఆయన్ని బలవంతంగా ఇంటికి పంపించారు. ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు తమ మాట వినేటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళని పెట్టుకున్నారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళకి రాజ్యాంగం పట్ల ఎలాంటి గౌరవం ఉండదు. రాజ్యాంగానికి బద్ధుడై పరిరక్షించ, అందులో రాజ్యసభ చైర్మన్గా ఉంటారు. ఉపరాష్ట్రపతి అంటే రాజ్యసభకు చైర్మన్, పెద్ద దిక్కు. రాష్ట్రపతి తర్వాత ఉపరాష్ట్రపతి పెద్ద దిక్కు రాజ్యాంగానికి. అందువలన రాజ్యాంగబద్ధుడైనటువంటి ఒక వ్యక్తి ఉపరాష్ట్రపతి పదవిలో ఉంటే అది దేశానికి సురక్ష, మన ప్రజాస్వామ్య హక్కులు గ్యారెంటీ ఉంటుంది, పార్లమెంటు సభ్యుల యొక్క హక్కులు కాపాడటానికి గ్యారెంటీ ఉంటుంది. అందుకని మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, తెలుగుదేశం ఎంపీలైనా, వైఎస్ఆర్సీపీ ఎంపీలైనా, జనసేన ఎంపీలైనా జస్టిస్ సుదర్శన్ రెడ్డికి ఓటేసి సామాజిక న్యాయాన్ని, రాజ్యాంగ వ్యవస్థల్ని కాపాడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు కూటమిలో భాగం కాబట్టి తెలుగుదేశం, జనసేన ఆల్రెడీ రాధాకృష్ణ మద్దతు ప్రకటించినాయి. కూటమిలో లేనటువంటి జన వైసీపీ కూడా రాధాకృష్ణకి బలపరిచింది. అంటే అటు తెలుగుదేశం కూటమికి, ఇటు వైసీపీకి ఇద్దరికీ రాధాకృష్ణనే కావాల్సి వచ్చాడు. ఇదేమిటో ఈ ఐక్యత? రాష్ట్రంలోనేమో తిట్టుకుంటారు, తన్నుకుంటారు, ఇది పోసుకుంటారు, తలంటు పోసుకుంటారు. బీజేపీని బలపరిచే విషయంలో మాత్రం ఇద్దరు ఒకటే కొమ్ము కాస్తారు. టీడీపీతో మేము పోరాడుతున్నాం, ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడుతున్నాం అని చెబుతున్నటువంటి వైసీపీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాధాకృష్ణ ఎలా మద్దతు ఇస్తుంది? అందులో లౌకికవాదానికి కట్టుబడి ఉన్నాం మేము అని చెప్పి చెబుతున్నటువంటి పార్టీ ఈరోజు లౌకికవాదానికే ప్రమాదం తెచ్చిపెట్టి ఆర్ఎస్ఎస్ అతను తెచ్చి వైస్ ప్రెసిడెంట్ చర్చిలో కుర్చీలో కూర్చోబెడుతుంటే మీరు ఎలా మద్దతు ఇస్తారు? అందుకని వైసీపీ తన నిర్ణయాన్ని పునఃపరిశీలించుకోవాలి. లౌకికవాదానికి కట్టుబడేటువంటి సుదర్శన్ రెడ్డి గారికి వాళ్ళు మద్దతు ఇవ్వాలి. అప్పుడే వాళ్ళ లౌకిక తత్ లౌకిక తత్వానికి విలువ ఉంటుంది. లేకపోతే చెప్పే మాటలకి చేసే పనులకి తేడా లేదు. తెలుగుదేశానికి ఇది కూటమితో కొమ్మక్కు అవటం తప్ప ఇంకోటి కాదు అనేది మా అభిప్రాయం. అందువల్ల ఈ విషయంలో మేము ప్రజలకు కూడా, ఎంపీలకి ప్రజలందరికీ కూడా మేము